ఇప్పుడు మాస్క్ వెనక నుంచి ఎందుకు పెడుతున్నామంటే ఇప్పుడు పెద్ద పులి
కొమరం భీం జిల్లాలో పెద్ద పులి కోసం సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. వాంకిడి సమీపంలో పులి గాండ్రింపు విన్నామంటున్నారు రైతులు. పులి గాండ్రింపును విని ఒక రైతు స్పృహ కోల్పోయినట్లు చెబుతున్నారు. భయాందోళనలో సమీప గ్రామాల ప్రజలున్నారు. ఇంతకీ పులి సిర్పూర్ ఫారెస్ట్ లో ఉందా లేక ఇటుకల పహాడ్ నుంచి మహారాష్ట్ర వెళ్ళిందా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. పెద్ద పులి కదలికలపై అటవీ శాఖ అధికారులు దృష్టి పెట్టారు. పులి వివరాలను మహారాష్ట్ర అధికారులకు కూడా పంపించారు.
ఏం చేయాలంటే జాగ్రత్తగా ఉండాలి. ఇందాక డిఎఫ్ఓ గారు చెప్పినట్టు మీరు పది తరువాతనే పత్తి చేనులకు పోవాలా, గ్రూప్ గ్రూప్గా పోవాలి. మనకు డ్రమ్ములు డ్రమ్ములు ఉంటాయి కదా, డ్రమ్ములు కానీ విజిల్స్ కానీ డిఎఫ్ఓ గారు చెప్పారు కదా, అవి సౌండ్ చేసుకుంటూ ఉండాలా. ఒక ఇద్దరు మనుషులు మాత్రం సెంట్రీ లాగా పత్తి చేనులలో ఏమున్నది అని చూసుకుంటూ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత మూడున్నర నాలుగు గంటల వరకు మీరు ఇళ్ళలోకి వచ్చేయాలి సార్ చెప్పినట్టు. ఎందుకంటే నాలుగు తర్వాతనే అది బయలుదేరుతుంది. ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకే అది తిరుగుతుంది. పది కాగానే అది ఇక బయటకు వెళ్ళదు ఏదైతే పులి అయితే ఉన్నదో. తర్వాత రెండో విషయం ఏంటంటే మీరు విజిల్స్ ప్రతి ఒక్కరు మీరు ఒక పది మంది ఇప్పుడు ఉంటారు కదా, మీరు బతుకమ్మ పాట కానీ ఏదైనా పాటలు పాడుకుంటే సౌండ్ చేసుకుంటా మీరు కాటన్ వేరుకోవాలి, అదొకటి. తర్వాత మీ సర్పంచ్ గారు మీరు ఈ దండోరా వేయించాలి ఊరు మొత్తంలో. ఇప్పుడు ఏవైతే కొన్ని ఇప్పుడు ఆదేశాలు ఇస్తారో మన రేంజ్ ఆఫీసర్ వీళ్ళంతా మీటింగ్ పెడతారు సాయంత్రము. ఇవాళ సాయంత్రమే దండోరా వేయించండి మొత్తం ఇల్లు. కొంతమందికి వేరే పత్తి చేనులకు వేరే వాళ్ళకి ఎలాంటి ఏం తెలియదు కదా, ఊరికి పోయిన వాళ్ళు కూడా రాలేదు, దండోరా వేయాలి. తర్వాత మీరు మీ పశువులను కూడా ఇంటి దగ్గర మీరు వదిలిపెట్టకూడదు. ఇంతకుముందు అంటే అది వదిలిపెట్టారు, అది పులి తిరగలేదు, ఎప్పుడో వచ్చింది, మన ప్లాంటేషన్లో కూడా ఆవును చంపింది పోయింది. ఇప్పుడు అట్లా కాదు, మనుషుల మీద అంటే అది ఆకలిగా ఉంది. ఇందాక మన ఎఫ్డిపిటి గారు చెప్పినట్టు మన శాంతారాం సార్ చాలా మంది తెలిసే ఉంటుంది. అవి ఒక మగ పులి ఆడపులి వచ్చినాయి.
हाँ, वही बोल रहा हूँ।
बोले तो आदमी इधर देख रहा बोल के शेर इधर को उधर भाग जाता था। क्या कि आदमी मेरे को दिख रहा बोल के। इधर शेर घूम रहा है, अभी इधर पार हो गया, रोड पार हो गया। तो कपास चुनने वाले एक जगह रह के कपास चुनना, इधर उधर नहीं जाना। छोटा बच्चे वाले को नहीं कपास चुनने को नहीं लाना। बड़े आदमी एक जगह रह के काम कर लो। చుంచుపల్లి గ్రామస్తులకు విజ్ఞప్తి, మీ పరిసర ప్రాంతాల్లో పులి తిరుగుతున్నది కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ వ్యక్తిగత పనులకు చేనులకు పత్తి ఏరడానికి కానీ.
మీ మీద ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు అని అడిగితే మనం బ్యాక్ అయిపోయాం. సో దానికి కలెక్టర్ చెప్పాము, మీ దగ్గర ఏదైనా ఉంది అంటే ఒక ప్యాకేజ్ ఎలాగా ఇవ్వండి, భూమి రాదు.